హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దశరథ ఫ్రమ్ అలా ఆంధ్రప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ ఇది మన ఛానల్, మనందరి ఛానల్. సిపిఐ మహాసభలు మూడు రోజుల పాటు గుంటూరు జిల్లాలో వైభవంగా నిర్వహించారు. ఈ మూడు రోజుల పాటు జరిగిన సమావేశాల్లో పలు కీలక తీర్మానాలు కూడా చేశారు. మంగళవారం మల్లయ్య భవన్లో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ జరిగిన కార్యక్రమాలు, రేపు నుంచి జరగబోయే కార్యక్రమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రధానంగా ఒంగోలులో ఇరవై తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు రాష్ట్ర మహాసభలు చాలా గ్రాండ్గా చేయబోతున్నట్టు ఏర్పాట్లు ఈ పాటికే సిద్ధమైనట్టు ఆయన పేర్కొన్నారు. ఒంగోలులో జరిగే సభల్లో ప్రజా సమస్యలను ప్రతిబింబించే సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంటికో మనిషి ఊరికో బండి, వెయ్యి డబ్బులు వంద గొంతులు నినాదంతో ఒంగోలులో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్టు చెప్పారు. సిపిఐ మరియు అనుబంధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున హాజరవుతారని, ఈ మహాసభలు సంచలనాత్మక నిర్ణయాలకు వేదిక కానున్నాయని నూతనంగా ఎన్నికైన సిపిఐ కమిటీ సభ్యులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి కోట మాల్యాద్రి, సహాయ కార్యదర్శులు హనుమంతరావు, చిన్ని, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు. అజయ్ కుమార్ ఆయన ఏం మాట్లాడారో విందామా?
పార్టీ ఇరవై ఆరవ జిల్లా మహాసభలు గుంటూరు నగరంలో ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీల్లో, అంటే మొన్న నిన్న అత్యంత జయప్రదంగా జరిగినాయి. మొదటి రోజు ప్రదర్శన బహిరంగ సభ, రెండవ రోజు ప్రతినిధి సభ జరిగింది. ఈ మహాసభల్లో నూతనంగా జిల్లా పార్టీ కార్యదర్శిగా కామ్రేడ్ కోటా మాల్యాద్రి ఎన్నుకోవడం అనేది జరిగింది. అలాగే సహాయ కార్యదర్శులుగా కామ్రేడ్ మేడా హనుమంతరావు గారు, అలాగే కామ్రేడ్ చిన్ని తిరుపతి గారు, వీరితో పాటు మరొక పదమూడు మంది కమిటీ సభ్యులు, ఒక ఆహ్వానితుడితోటి కార్యవర్గాన్ని, యాభై మూడు మంది సమితి సభ్యుల్ని, ఒక ముగ్గురు ఆహ్వానితుల్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. ఈ మహాసభల్లో చేసిన తీర్మానాలు ఇవన్నీ నూతనంగా ఎన్నికైనటువంటి కామ్రేడ్స్ మాట్లాడతారు. ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఒంగోలులో పార్టీ రాష్ట్ర మహాసభలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి.
ఇరవయో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ప్రతిరోజు ప్రజా సమస్యల్ని ప్రతిబింబించేటటువంటి ఇతివృత్తాలతో కూడినటువంటి పాటలు, నృత్య రూపకాలు, అలాగే నాటికలు, నాటకాలు ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరగబోతూ ఉన్నాయి. ఇరవై మూడో తేదీన రాష్ట్ర పార్టీ ప్రదర్శన సందర్భంగా ఇంటికో మనిషి, ఊరికో బండి, శాఖకొక బండి, అలాగే వంద డప్పులు, వెయ్యి డప్పులు, వంద గొంతులు అనేటటువంటి నినాదంతో విస్తృతమైనటువంటి కళారూపాలతోటి ఇరవై మూడో తేదీన భారీ ర్యాలీని ఒంగోలు పట్టణ నగర పురవీధుల్లో కదం తొక్కబోతా ఉన్నారు. ఆ సందర్భంగా వేలాది మంది సిపిఐ, సిపిఐ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రక్షత్ వాలంటీర్ల కవాతుని నిర్వహించబోతా ఉన్నారు. ఆ తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో పార్టీ రాష్ట్ర ప్రతినిధుల సభలు జరుగుతాయి. ఈ ప్రతినిధుల సభలో సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ డి రాజా, అలాగే జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణ గారు, ఇంకా పార్టీ రాష్ట్ర సమితి కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, రాష్ట్ర నాయకత్వం ఇరవై ఆరు జిల్లాల నుంచి ఎన్నిక చేయబడినటువంటి ప్రతినిధులతోటి జరిగి ఈ రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా సిపిఐ స్వతంత్ర పునాది పైన భవిష్యత్తులో పార్టీ నిర్మాణాన్ని, కార్యకలాపాలని విస్తృతంగా నిర్మించడానికి కావలసినటువంటి కార్యాచరణకి ఒంగోలు మహాసభ వేదిక కాబోతా ఉందని తెలియజేస్తూ, ఈ జిల్లాలో నూతన నాయకత్వానికి పూర్తి స్థాయిలో అండదండలతో పాటు సహాయ సహకారాలతో పాటు అన్ని రకాల సహకారాన్ని జిల్లాలో నూతనంగా ఎన్నికైన యువ నాయకుడు కామ్రేడ్ మాల్యాద్రి కార్యదర్శి, అలాగే సహాయ కార్యదర్శులు కామ్రేడ్ హనుమంతరావు గారు, అలాగే చిన్ని తిరుపతి గారు, ఈ ముగ్గురు కూడా మంచి టీము. ముగ్గురు కూడా నిరంతరం ప్రజా సమస్యల మీద పనిచేసేటటువంటి లక్షణాలుండి నాయకత్వ లక్షణాలు పుష్కలంగా ఉన్నటువంటి వీరు భవిష్యత్తులో కమ్యూనిస్టు ఉద్యమాన్ని జిల్లాలో ప్రజా సమస్యలపైన మరిన్ని పోరాటాలకి వీళ్ళు పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆకాంక్షిస్తూ మీడియా మిత్రులందరూ కూడా నూతన నాయకత్వానికి నాకు ఎలాగైతే సహకరించారో అలాగే ఈ నూతన నాయకత్వానికి కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం.
గుంటూరు జిల్లా ఇరవై ఆరో మహాసభ జరిగింది. ఆ మహాసభ ఇంతకుముందు ఎప్పుడు లేనంత విధంగా పదిహేడో తారీఖున భారీ ర్యాలీతో పాటు బహిరంగ సభ, అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు ప్రతినిధుల మహాసభ జరిగింది. ఇందులో ఈ గుంటూరు జిల్లా కమిటీకి జిల్లా కార్యదర్శిగా కామ్రేడ్ కోట మలయాద్రి గారిని, సహాయ కార్యదర్శిగా నన్ను మేడ హనుమంతరావుని, మరో సహాయ కార్యదర్శిగా చిన్ని తిరుపతి గారిని, మాతో పాటు పదమూడు మంది కార్యవర్గ సభ్యులతో ఒక ఆహ్వానితులతోటి ఎన్నుకోవటం చాలా గర్వకారణం. అదేవిధంగా గుంటూరు జిల్లాలో పోరాటాలకి, ఉద్యమాలకి పెద్ద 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 నాయకులు, ఉద్యమకారులు, పోరాట యోధులు, ఎంతోమంది మహానుభావులు ఈ గుంటూరు జిల్లాలో పెద్ద పెద్ద ఉద్యమాలు నడిపిన ఈ గుంటూరు జిల్లాకి మమ్మల్ని జిల్లా నూతన కమిటీకి ఎన్నుకోవటం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఏదైతే రాష్ట్ర సహాయ కార్యదర్శి కమిటీ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పెద్దలు దంగాల అజయ్ కుమార్ గారు, అదేవిధంగా గుంటూరు జిల్లాలో ఉన్న కార్యకర్తలు, కార్మికులు, కర్షకులు అందరూ మమ్మల్ని ఎన్నుకున్నందుకు మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఏదైతే కూటమి ప్రభుత్వం ఆ ఎలక్షన్ హామీలు ఇచ్చిందో వాటిని నిలబెట్టుకోవాలని చెప్పేసి, అదేవిధంగా గుంటూరు వ్యవసాయదారక గుంటూరు జిల్లాది. ఈ గుంటూరులో మిర్చి జాతీయ స్థాయిలోనే పేరుగాంచిన మిర్చి పంట, అటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. కూటమి ప్రభుత్వం అన్ని పంటలకి గిట్టుబాటు ధర ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చారు. ఇంతవరకు ఎటువంటి పంట కూడా గిట్టుబాటు ధర ఇవ్వకుండా మొండి చేయి చూపించారు. అదేవిధంగా ఈ గుంటూరు జిల్లాలో ఇప్పటికీ పత్తి మిల్లులు చాలా మూతపడిపోయి ఉన్నాయి. వ్యవసాయానికి సంబంధించిన ఇండస్ట్రీలు ఏమి లేవు. ఇవాళ వ్యవసాయదారులు, కౌలు రైతులు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా రాజధాని గత ప్రభుత్వం ఏదో కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకొని వైసీపీ ప్రభుత్వం ఏం చేస్తుంది మనందరికీ తెలుసు. నిర్వహించి మూడు రాజధానులను ముక్కలుగా చేసి మూడు ముక్కలను ప్యాకెట్లాగా చూసి నిర్వీర్యం చేసిన తర్వాత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము అధికారంలోకి వస్తే రాజధాని ఉద్యమంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇవాటికి సంవత్సరం అయిపోయినా కూడా రాజధానిని ముప్పై మూడు వేల ఎకరాలు డెవలప్ చేయకుండా మరో కొత్తగా నలభై నాలుగు వేల ఎకరాలు కావాలని చెప్పి చెప్పడం శోచనీయం. ఏదైతే గతంలో తీసుకున్న ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసి తర్వాత నలభై నాలుగు వేల ఎకరాలు అడగాలి తప్ప ఇవన్నీ పొలాలను బీడుగా పెట్టి మరొక నలభై అడగటం సరైన విధానం కాదు. ఇమ్మీడియట్గా రాజధాని అభివృద్ధి చేయాలి. అదేవిధంగా రాజధానిలో ఉన్న రైతులకి సరైన సౌకర్యాలు కల్పించ వాళ్ళకి ఇచ్చిన హామీలు నిలబెట్టలేదు, వాటన్నిటిని నిలబెట్టాలి. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో చాలామంది కార్మికులు, వలస కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ స్థానికంగా చాలామంది కార్మికులు పని లేక రోడ్డు గుంటూరు వచ్చి పట్టణాలకు వచ్చి బతుకుతున్నారు. వాళ్ళు కూడా పని కల్పించాలి. భవిష్యత్తులో ఇటువన్నిటి మీద కూటమి ప్రభుత్వం తీసుకోవాలి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయో వాటన్నిటిని ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజలకు తెలియజేస్తూ, ప్రజలకు చేరువ చేసి, ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేసి ఈ గుంటూరు జిల్లాలో ప్రజలకు అన్ని రకాలుగా అండగా ఉంటారని చెప్పేసి మీడియా మిత్రులు కూడా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తూ మరొకసారి మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.